వైకాపా ప్రభుత్వం తనపై అక్రమ కేసులు పెట్టి వేధించినా ప్రజాభిమానంతో వాటన్నింటినీ ఎదుర్కొన్నానని తెలుగుదేశం సీనియర్ నేత చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. రాబోయే ఎన్నికల్లో ఆ అభిమానంతోనే నర్సీపట్నం నియోజకవర్గంలో విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. జగన్ పాలనలో ప్రజలు విసిగిపోయి ఉన్నారని, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపే నాయకుడి కోసం ఎదురుచూస్తున్నారని అన్నారు. చంద్రబాబుతోనే ఆ పాలన సాధ్యమంటున్న చింతకాయల అయ్యన్న పాత్రుడితో ETV ముఖాముఖి.
నర్సీపట్నం నియోజకవర్గం అందరి దృష్టి, రాష్ట్రంలో అందరి దృష్టి ఆకర్షిస్తుంది. ఎందుకంటే పదోసారి ఎన్నికలకి అయ్యన్న పాత్రుడు గారు సిద్ధమయ్యారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. అయ్యన్న పాత్రుడు, మీరు చెప్పండి, పదోసారి ఎన్నికలకు వెళ్తున్నారు, ఎలా ఉంది?
చాలా ఆనందంగా ఉంది. ప్రజల్లో మంచి స్పందన ఉంది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలా, మన ప్రాంతం బాగుండాలని చెప్పి ప్రజల్లో అన్ని వర్గాల్లో కూడా స్పందన ఉంది. అంచేత ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు చూశారు. నేను ఇది నాలుగో రోజు పాదయాత్ర, ప్రతిరోజు కూడా కొన్ని వేల మంది నాతో పాటు నడుస్తున్నారు, నాకు ప్రోత్సహిస్తున్నారు. మీరే మళ్ళీ ఎమ్మెల్యేగా రావాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రావాలా అని చెప్పి కోరుకుంటున్నారు. తప్పనిసరిగా దేవుడి ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదం ఉంది. మళ్ళీ చంద్రబాబు గారు వచ్చిన తర్వాత అన్ని వర్గాల వారికి న్యాయం జరుగుతున్నట్టు నమ్మకం నాకుంది.
ఈ 4.5 ఏళ్లలో ఏ కుటుంబాన్ని టార్గెట్ చేయనంతగా మీ కుటుంబాన్ని టార్గెట్ చేశారు ఈ వైకాపా ప్రభుత్వం. దీనికి సంబంధించి ప్రజల నుంచి స్పందన, అలాగే ప్రజల నుంచి వ్యతిరేకత ఎట్లా ఉంది?
రాష్ట్రంలో ఎవరికి చేయలేని టార్గెట్ నమ్మి పెట్టాడు, 16 కేసులు పెట్టాడు. అర్ధరాత్రి 3:30 అరెస్ట్ చేస్తే ఈ ప్రజలందరూ కలిసి మా ఇంటి దగ్గర 2-3 వేల మంది వచ్చారు. అది ప్రజలకు నా మీద అభిమానం. అంటే నాకు పదవి ముఖ్యం కాదు, ప్రజలతో అభిమానం ముఖ్యం. రేపు నా లక్ష్యం ఒకటే, అయ్యన్న పాత్రుడు ఎమ్మెల్యే మంత్రి అని కాదు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అని కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం అందరం కలిసి ఈ సైకో జగన్ని ఇంటికి పంపించాల్సిన అవసరం ఉంది.
ఈ సమయంలో అంటే పదోసారి మీరు ఎన్నికలకు వెళ్తున్న సమయంలో మీ నియోజకవర్గ ప్రజలకు మీరు ఇస్తున్న హామీ ఏంటి?
ఏమీ హామీ లేదు, ఆల్రెడీ డెవలప్ చేసాం. నేను ఫస్ట్ నుంచి కూడా ఎడ్యుకేషన్ మీద ఆలోచన చేశాను. నేను వచ్చిన తర్వాత degree college, polytechnic college, ITI college, engineering college, nursing college, అన్ని కాలేజీలు కూడా తేవడం జరిగింది. మన కుర్రవాళ్ళు చదువుకునే అవకాశం వచ్చింది. చదువుకున్నారు కానీ ఉద్యోగాలు లేవు. వీడు వచ్చిన తర్వాత హామీ ఇచ్చాడు, కుర్రవాళ్ళు మోసం చేశాడు. అంటే నా లక్ష్యం ఏంటంటే రేపు మళ్ళీ మన ప్రభుత్వం వస్తే ఎక్కువ మంది కుర్రవాళ్ళకి ఉద్యోగ అవకాశం కల్పించి ఆ కుటుంబానికి ఒక ఆధారం చూపించాలని కోరిక ఒకటి. అవన్నీ పూర్తి చేసి ప్రజల తాలూకు అభిమానాన్ని నేను చూస్తున్నాను కాబట్టి వాళ్ళందరి తాలూకు రుణం తీసుకుంటాను, దాంట్లో అనుమానం లేదు.
రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద చాలా విస్తృతమైన అబద్ధాలు ప్రచారం చేస్తున్నారనేసేమో వైసీపీ ఆరోపిస్తుంది. దీని మీద మీ అభిప్రాయం?
రైతులందరూ కూడా దాని మీద చర్చ జరుగుతుంది, విలేజ్ లెవెల్లో కూడా చర్చ జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అడిగారు ఇవాళ. అసలు మా భూమి, రైతుల భూమి మీద జగన్మోహన్ రెడ్డి కొన్న హక్కు ఏంటండి? అతను ఎవరండి యాక్ట్ తీసుకురావడానికి? రైతుల భూములన్నీ లాక్కొని పోతాడా? ఇప్పుడు రాష్ట్రం అంతా అప్పుల పాలు చేశాడు, తినేశాడు. ఇప్పుడు మా సొంత భూముల మీద పడతాడా? రైతుల భూముల మీద పడతాడా? అసలు అటువంటి జరగదు. చంద్రబాబు గారు నిన్న చెప్పారు, మన ప్రభుత్వం 13 రోజులు వస్తుంది, వచ్చిన వెంటనే ఈ యాక్ట్ని మొత్తం రద్దు చేసి రైతుల పక్షాన మేము నిలబడతాం.
అంటే రైతుకి భూమికి ఉన్న అనుబంధం ఎట్లాంటిదని?
బ్రహ్మాండం.
రైతు భూమిని నమ్ముకుంటాడండి, కుటుంబాన్ని ఎలా నమ్ముకుంటాడో భూమిని నమ్ముకుంటే రైతు అన్నాడు భూమి అవసరం. అటువంటి భూములు లాక్కోవడానికి ట్రై చేస్తున్నాడు ఈ చట్టం పెట్టి. తాత తండ్రుల నుంచి ఆ భూమి మాకు వచ్చింది, మా తాతగారి భూమి మా నాన్నకు వచ్చింది, నాన్నగారి భూమి నాకు వచ్చింది. ఈడవుడు నా భూమి తీసుకోవడానికి ఇదికున్న రైట్ ఏంటి? అది ప్రతి వాడు ప్రశ్నించాలి. రేపు ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ చట్టాన్ని రద్దు చేసి రైతులు అన్యాయం జరగకుండా చూసి బాధ్యత తీసుకుంటాం.
చివరిగా మీరు చెప్పండి, ఈసారి మీరు మీ నియోజకవర్గ ప్రజలకు ఏమని అప్పీల్ చేస్తున్నారు?
అప్పీల్ ఏముంది, 42 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం. ఎన్టీ రామారావు గారు నాకు భవిష్యత్తు ఇచ్చారు. ఆ రోజు నుంచి ఒకే పార్టీలో ఉన్న, పార్టీలు మారలేదు నేను. ఓడినా గెలిచినా ఒకటే పార్టీలో ఉన్నా. రేపు మళ్ళీ నాకు 67 సంవత్సరాలు వచ్చేసాయి. నా ప్రజలకు ఒకటే అప్పీల్ చేస్తున్నాను, ఇది నాకు ఆఖరి అవకాశం అవ్వచ్చు. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చి మళ్ళీ 5 సంవత్సరాలు మీకు సేవ చేసే అదృష్టాన్ని నాకు కలిగించమని చెప్పి ప్రజలు అప్పీల్ చేస్తాను.
ఇది అయ్యన్న పాత్రుడు మనోగతం. Cameraman C Srinivasarao, Kurmaraju, ETV news, Anakapalli జిల్లా.